తెలుగు చలనచిత్ర ఖ్యాతిని జాతీయ స్థాయికి తీసుకెళ్లిన నటుడు నందమూరి బాలకృష్ణ అని నోడా చైర్మన్ కోటమిరెడ్డి శ్రీనివాసుల రెడ్డి అన్నారు ఉత్తమ తెలుగు సినిమా కేటగిరీలో బాలకృష్ణ నటించిన భగవత్ కేసరికి జాతీయ అవార్డు రావడం సంతోషంగా ఉందన్నారు ప్రపంచ స్థాయి నటులు బాలకృష్ణ అని ఆయన అన్నారు వయసు పెరిగే కొద్దీ బాలకృష్ణ యువకుడిగా మారిపోతున్నారని కోటం రెడ్డి అన్నారు జాతీయ అవార్డు రావడంతో నర్తకి సెంటర్లో పెద్ద ఎత్తున బాణసంచా కాల్చారు స్వీట్లు పంచిపెట్టారు ఈ సందర్భంగా కోటం రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాలను సమూలంగా మార్చింది ఎన్టీఆర్ అయితే చలనచిత్ర రంగాన్ని జాతీయ స్థాయికి తీసుకెళ్లిన ఘనత బాలకృష్ణకి దక్కుతుందన్నారు బసవతారకం హాస్పిటల్ ద్వారా నిరుపేదలకు మంచి వైద్యాన్ని అందిస్తున్న బాలకృష్ణ తల్లి కోసం అనేక కార్యక్రమాలు చేస్తున్నారని వెల్లడించారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగి మూడు సార్లు ఎమ్మెల్యే అయిన ఏకైక సినీ నటుడు బాలకృష్ణ అంటూ ప్రశంసించారు రాజధానిలో కూడా క్యాన్సర్ హాస్పిటల్స్ స్థాపించేందుకు బాలకృష్ణ ప్రయత్నాలు చేస్తున్నారని త్వరలోనే హాస్పిటల్ నిర్మాణం జరుగుతుందని కోటం రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు తనను నమ్ముకున్న వాళ్ళు అభిమానులు ప్రజలు బాగుండాలని నిరంతరం కోరుకునే బాలకృష్ణ మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోటం రెడ్డి ఆకాంక్షించారు బాలకృష్ణతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండడం తన పూర్వజన్మలో చేసుకున్న అదృష్టమన్నారు దేహంలో ఊపిరి ఉన్నంత వరకు బాలకృష్ణ వెంటే నడుస్తానని ఈ సందర్భంగా కోటం రెడ్డి స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో నందమూరి బాలకృష్ణ అభిమానులు తెలుగుదేశం పార్టీ

నందమూరి అభిమానులకంతా కూడా పండగ రోజు నిజంగా నా దైవం నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఈరోజు భగవంత్ కేసరి అనే పిక్చర్ తెలుగులో జాతీయ అవార్డు రావడం ఈరోజు దక్షిణాది రాష్ట్రాల్లో ప్రపంచంలో ఉన్నటువంటి బాలకృష్ణ అభిమానులు కూడా ఒక ఆనంద తగ్గ విషయం ఓకే అందరూ సంతోషదగ్గ విషయం ఎందుకంటే నిజంగా ఆ మహానుభావుడు ఈరోజు ఎట్లా ఉందంటే వయసు పెరుగో కొంది ఆయన ఎంగైపోతున్నాడు వయసు పెరిగే కొంది ముప్పై మూడేళ్ళు ముప్పై రెండు సంవత్సరాలు యువకుల్లాగా పరిగెడుతూ డ్యాన్స్ వేస్తూ స్టెప్పులు వేస్తూ అదే ఫైట్లు చేస్తూ ఒక ఒక ప్రేక్షకుల కనుగొంది చేసేటటువంటి ఒక మహా కథానాయకుడు మా నందమూరి బాలకృష్ణ గారు ఈ రాష్ట్ర చరిత్రని రాజకీయ చరిత్రని మార్చింది ఎన్టీ రామారావు గారైతే ఒక తెలుగు చలనచిత్ర పరిశ్రమ కోపాన్నే మార్చినటువంటి వ్యక్తి మా దైవం నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు చూస్తే అవార్డుల మీద అవార్డు పద్మభూషణ్ దాని తర్వాత ఈరోజు చూస్తే భగవంత్ కేసరికి ఈరోజు జాతీయ తెలుగు చిత్ర అవార్డు రావడం సంతోషకరం ఒక పక్క బసకర్రావు తారకం పేరుతో హైదరాబాద్లో క్యాన్సర్ హాస్పిటల్ పేషెంట్లు చేయడం ఇంకో పక్క కళామతాలకి సేవ చేయడం ఇంకో పక్క అక్కడ ఉన్న ప్రజానీకానికి రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి హిందూపురం చుట్టుపక్కల తన నాన్నగారి కాడి నుంచి వరుసగా గెలిపిస్తున్నటువంటి ఆ ప్రజానీకానికి ఏమేమి చేయాలి అనే ఉద్దేశంతో కేంద్ర మంత్రులతో మాట్లాడటం రావటం కూడా ఈరోజు ఒక విశేషం రాజధానిలో కూడా విజయవాడలో ఒక క్యాన్సర్ హాస్పిటల్ పెట్టబోతున్నారు దానికి స్థలం ఇస్తే సిద్ధాంతం తీసుకెళ్తున్నాను అని చెప్పడం జరిగింది అంటే అతి త్వరలో అది శంకుస్థాపన ఉంది ఇంకా డేట్ ఫిక్స్ అయ్యి ఇంకా తెలియదు చెప్తున్నారు కానీ ఆ మహానుభావుల్లో ఉన్నటువంటి ఒకే ఒక ఆలోచన తన అభిమానులు బాగుండాలి తన ప్రజలు బాగుండాలి నన్ను ఆశీర్వించిన వాళ్ళందరూ బాగుండాలి అనేటువంటి ఒక మంచి మనస్తత్వం ఎప్పుడూ ఎవరిని ఒక నొప్పించినటువంటి ఒక మంచి మనస్తత్వం ఈ జన్మ ఉన్నంత వరకు ఈ కట్టి కాలే వరకు ఆయన తోటే ఉంటానని కూడా నేను తెలియజేస్తున్నా ఎందుకంటే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి